ఈరోజు మన రెసిపీ వచ్చేసి saggubiyyamతో rasmalai. ఈ రెసిపీని వచ్చేసి ఎక్కువ శ్రమ లేకుండా సగ్గుబియ్యం ఉంటే చాలండి, మనం ఈజీగా rasmalai అయితే చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి అరకప్పు సగ్గుబియ్యం అయితే తీసుకోవాలి. ఇంకా ఇందులోకి వాటర్ అయితే వేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. ఒకసారి చాలండి. ఇంకా వాటర్ అన్నీ వంపేసుకొని ఇందులోకి మంచినీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఒక గంట సేపు పాటు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు వన్ అవర్ తర్వాత అయితే ఇప్పుడు మనకు సగ్గుబియ్యం కూడా వన్ అవర్ తర్వాత అయితే బాగా నానిపోయినాయండి. ఇంకా చూడండి, మనం వా వేసిన వాటర్ అయితే మొత్తం పీల్చేసింది. మనం ఈ సగ్గుబియ్యాన్ని ఇప్పుడు బాగా చేతితో స్మాష్ చేసుకోవాలండి. వీలైనంతగా బాగా స్మాష్ చేసుకోవాలండి ఇలా చేతితోని. ఎందుకంటే మనకు వన్ అవర్ నానపెట్టేసుకున్నాం కదా, బాగా స్మాష్ అయిపోతుందండి ఇలా చేతితో స్మాష్ చేసుకుంటే. ఇంకా చూడండి, ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ten rupees milk powder packet అయితే వేసుకుంటున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీకి ఇంకా టెన్ రూపీస్ మిల్క్ పౌడర్ అయితే చాలండి. ఇంకా ఈ పౌడర్ కూడా వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇలా అంతా బాగా కలిపేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం దాంట్లో మిల్క్ పౌడర్ బాగా కలిసిపోయే వరకు బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనకు బాగా కలిసిపోయిందండి. ఇంకా ఇలా ఒక స్పూన్ తీసుకొని మనం స్పూన్తో మనకు ఏ సైజు కావాలో ఆ సైజు అయితే తీసుకోవచ్చండి. ఇలా స్పూన్తో తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది మనకు. చూడండి, ఇలా రసగుల్లా టైప్ లాగా చేసుకోవాలి. ఇలా రౌండ్గా ఇలా చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. నేను ఇక్కడ ఈ సైజ్ అయితే తీసుకున్నాను. మీరు మరీ కొంచెం మీడియం సైజ్ కావాలనుకుంటే కొంచెం ఈ సగ్గుబియ్యం పిండిని ఎక్కువ తీసుకోవాలి. మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసి ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. మన చేతికి కొంచెం ఆయిల్ అంటించుకొని ఇలా ఉండ చుట్టుకుంటే మన చేతికి అతుక్కోదండి, ఈజీగా ఉండ వచ్చేస్తుంది చుట్టడానికి. ఇంకా అన్నీ ఇలా చుట్టేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడైతే నాలుగు వందల ఎంఎల్ పాలైతే తీసుకున్నానండి. పాలైతే ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. వీటిని అయితే ఒక పొంగు రానివ్వాలి. ఇప్పుడు మనకు పాలైతే పొంగు వస్తుంది చూడండి. ఇలా స్లిమ్లో పెట్టేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ rasmalai అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి ఒక్కొక్కటి.
వీటిని ఉడికించుకోవడానికి మనకు ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే టైం అయితే పడుతుందండి. ఇంకా మనం ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇక్కడ ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మూత అయితే ఓపెన్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో స్వీట్నెస్ కోసం హాఫ్ కప్పు పంచదార అయితే వేసుకోవాలండి. మనకు ఈ పంచదార కరిగే వరకు అయితే కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతుండగానే మనం ఇందులోకి చిటికెడు పసుపు వేసుకొని ఇందులోకి వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకొని బాగా కలిపేసుకున్నాను. నేను ఇక్కడ హెల్తీగా చేస్తున్నాను కాబట్టి పసుపు అయితే వేసుకున్నాను. మీకు ఫుడ్ కలర్ ఇష్టం అనిపిస్తే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పంచదార వచ్చేసి అరకప్పు సగ్గు బియ్యానికి అరకప్పు పంచదార అయితే తీసుకున్నాను. మీరు స్వీట్నెస్ ఇంకా ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఒక రెండు స్పూన్లు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినాలనుకున్న వాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చు అండి షుగర్ అయితే. ఇందులోకి రెండు ఇలాచి దంచుకొని పౌడర్ అయితే వేసుకోవాలి. మనం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఇంకా పంచదార మొత్తం బాగా కరిగి ఈ సగ్గుబియ్యం ఉండలకైతే బాగా పడుతుంది స్వీట్నెస్ అయితే మనకు. ఇంకా నేను ఇక్కడ పంచదార ఇలాచి పౌడర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకున్నాను. మనకు వేసుకున్నప్పుడు చూడండి చిన్నగా ఉన్నాయి కదా, ఇప్పుడు ఉడకంగా మనకు సైజ్ అయితే పెరిగిందండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి సగ్గుబియ్యం రసగుల్లాలు అయితే. ఇంకా మనకు ఇప్పుడు బాగా ఉడికిపోయింది కాబట్టి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇంకా వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మనకు సగ్గుబియ్యం కూడా ఒంటికి చలువ కదండి, అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, మన హెల్త్ కూడా చాలా మంచిదండి. నేను ఇక్కడైతే గార్నిష్ అయితే చేస్తున్నానండి. మన ఇంట్లో ఏ పప్పులున్నా గార్నిష్ అయితే చేసుకోవచ్చు. ఇలా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ సగ్గుబియ్యం rasmalai అయితే చాలా సాఫ్ట్గా ఉంది చూడండి. ఇంకా నోట్లో పెట్టుకోగానే వెన్నలాగా కరిగిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.